శ్రియే జాతశ్రయ ఆనిర్యాయ శ్రియం వయోజనదుభ్యో దదాతి శ్రియం వసానామృతత్వమాయం భవంతి సత్యో సవితా విదస్యో. శ్రీ నమః మాంగళ్యధారణం కుర్వంతి. ఓం
ఆత్రే వరద గోవింద గోవింద.
ఓం ప్రజాపతి సోమగం రాజా నమస్కృత తనయో వేదాన్వసృజ్యంత నమస్తే కురుత అతః సీతా సావిత్రీ. మేధిని దేవి వసుంధరా స్వాహ దేవి వాసవే బ్రహ్మవర్చస పితృణాం శ్రోత్రం విష్ణుర్మనః.
మాంగళ్య సమర్పణ చేశారు. స్త్రీణాం జన్మ జన్మని సువాసిని జన్మ ప్రాప్త్యర్థమని సంకల్పించి ఈ స్త్రీలందరికీ కూడా శుభం జరగాలి అని ఆ అమ్మని స్వయంగా మాంగళ్య స్వీకారం చేసింది. స్త్రీలకు ఐదు రకాలైనటువంటి పంచ మాంగళ్యాలంటారు. ఈ పాపిటన నుదుట ధరించడం, ముఖం మీద మెడలో మాంగళ్యం, కాళ్లకు మెట్టెలు, గాజులు, కాటుక, ఇవన్నీ కూడా స్త్రీలకు సౌభాగ్య సూచకం. అలాంటి ఆ అద్భుతమైనటువంటి స్థితి స్త్రీకి మాత్రమే ఉన్నది. పురుషుడు నుదుట బొట్టు పెట్టుకొని చక్కగా వేదోక్త కర్మాచరణ చెయ్యాలి అనేటువంటి విశిష్టతని మనకు గుర్తు చేస్తోంది. మాంగళ్య సమర్పణ అనంతరం గృహస్థుగా ఉంటాడు. ఈ విశ్వమంతా ఆయన కుటుంబమేట. గోవిందా! ఇప్పుడు రాజహోమం, ప్రధాన హోమం, పూర్ణాహుతి ఇవన్నీ కూడా చక్కగా అర్చక స్వాములు నిర్వహిస్తారు. లక్ష్మీరమణ గోవిందా! రెండు చేతులు శిరస్సున ధరించి వేడుకొందాం. వెంకటాద్రివాస గోవిందా!
రాజహోమము, రాజలంటే పేలాలు అని. ఇలాగా ఆ స్త్రీ పురుషులు ఇద్దరూ కూడా స్నేహితుల్లాగా మెలగాలి. సఖ్యం సాప్తపదీనాం, ఏడడుగులు కలిసి నడిస్తే స్నేహితులు అవుతారట. అలాగా ఏడడుగులు నడిచి ఎన్నో జన్మల పుణ్యఫలం వల్ల భార్యాభర్తలు చక్కని ధర్మ అర్థ కామములను సాధించాలి అని మన సంప్రదాయం చెప్తోంది. ధర్మబద్ధమైనటువంటి కామం, కామం అంటే కోరిక అని. ఏమిటి ఆ కోరిక? ఏదైనా కోరికే, కోరిక లేకపోతే అది అసలు సృష్టి లేదు. కానీ ధర్మావిరుద్ధోస్మి కామోస్మి భరతర్షభ అంటాడు భగవద్గీతలో. మనకన్నీ కూడా చక్కగా సంపూర్ణంగా చెప్పారు మహర్షులు. మన ధర్మం ఆర్షధర్మం అన్నారు. అందువల్లనే ఆ ఋషులకు స్వామి సాక్షాత్కరించి చెప్పాడు. అందువల్లనే ఆ ఋషి ప్రణీతమైనటువంటి మార్గంలో మనం నడవాలి అని ఇందాక గోత్రం చెప్పారు. మనం ఎక్కడికి వెళ్ళినా గోత్రం అడుగుతారు. మనమంతా ఋషి పరంపరకు చెందిన వారమని. మనకి ఏ గోత్రం తెలియలేదు, విష్ణు గోత్రం అని చెప్పచ్చు, స్వామి గోత్రం అని చెప్తారు. అంటే మనం పరమాత్మ నుంచే వచ్చాం, మనం ఎక్కడి నుంచో ఊడిపడల ఆకాశం నుంచి. ఆ ఋషి పరంపరని మనం ఎప్పుడూ కూడా మరవకూడదు, సప్త ఋషులు. అందువలనే ఆంగీరస బార్హస్పత్య భారద్వాజ త్రయాభిషేయ ప్రవరాన్వితమైనటువంటి ఆ భారద్వాజ గోత్రోద్భవులుగా భరద్వాజ మహర్షి చాలా గొప్పవాడట. మూడు వందల సంవత్సరాలు ఆయుర్దాయం ఇస్తే ఏం చేస్తావు? వేదమే చదువుతానన్నట్ట. వేదంలోనే వస్తోంది ఆ గాథ. అందువల్లనే ఆ మహర్షిని తన గోత్ర ఆ ఋషి గోత్రాన్ని స్వీకరించాడు. అత్రి గోత్రోద్భవిగా అమ్మ ఇలాగా
ఓం నమో వెంకటేశాయ.
ఇప్పుడు చక్కని సంకీర్తన పూర్ణాహుతి సమయంలో.
ఓం నమో వెంకటేశాయ. తానా అంగరంగ వైభవాల ఆనంద రూపుడవు, అంగరంగ వైభవాల ఆనంద రూపుడవు, బంగారు శ్రీనివాస మమ్మేలరా. బంగారు.